Telangana Times న్యూస్కి స్వాగతం. చొప్పదండిలో బత్తుల భూమయ్య కుటుంబ సభ్యులు, వివిధ సంఘాల నాయకులు, సామాజిక సేవా రంగంలో పనిచేసే నాయకులు, ఉపాధ్యాయ, ఉద్యోగ, స్వచ్ఛంద సంస్థల నాయకులు ఆయన సంతాప సభను నిర్వహించి ఘనంగా నివాళులర్పించారు. మండల విద్యాధికారిగా విధులు నిర్వర్తించిన బత్తుల భూమయ్య సేవలు సమాజంలో చిరస్మరణీయంగా నిలిచి ఉంటాయని చొప్పదండి శాసనసభ్యులు మేడిపల్లి సత్యం, మాజీ మంత్రి సుద్దాల దేవయ్య, high court retired judge, మానవ హక్కుల సంఘం మాజీ చైర్మన్ గుండా చంద్రయ్య తమ సంతాపాన్ని వెలిబుచ్చారు. విధి నిర్వహణలో ఆయన చూపిన చొరవ, క్రమశిక్షణ మరవలేనివని ఆయన సేవలను కొనియాడారు. ఒక ఉద్యోగస్తుడిగా కాకుండా భిన్న రంగాలలో ఆయన చేసినటువంటి సేవలు ఎనలేనివని వాళ్ళు కొనియాడారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో MPP Chiluka Ravinder, DCC working president Komatireddy Padmakar Reddy, All India SC ST Federation రాష్ట్ర co convener Kattekola Srinivasarao, Kothuri Mahesh, Congress party SC cell రాష్ట్ర అధ్యక్షులు వెన్న రాజమల్లయ్య, మాల సంఘం జిల్లా అధ్యక్షులు కాడా శంకర్, రాష్ట్ర నాయకులు మేడి అంజయ్య, సదానందం, తాళ వెంకన్న మరియు ఉపాధ్యాయ సంఘాల నాయకులు, లయన్స్ క్లబ్ సభ్యులు, స్వచ్ఛంద సంఘాలు, మాజీ ఎంపీపీ పల్లాల కృష్ణహరి, ఎడపల్లి, ధర్మపురి, బుగ్గారం మండలాల తహసీల్దార్లు, ఎంపీడీఓలు, ప్రభుత్వ ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు, పడకల్ సర్పంచ్ విష్ణుకుమార్ మరియు కుటుంబ సభ్యులు బత్తుల భాగ్యలక్ష్మి, బత్తుల రాకేష్, బత్తుల అక్షయ్ తదితరులు పాల్గొని ఘనంగా నివాళులర్పించారు. ఆ వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం.
విష్ణుమూర్తి అని నాకు దూరపు బంధువు. ఆయన స్థానిక ఎమ్మెల్యే గారి, సర్పంచ్ గారి భర్త. ఆయన ద్వారానే సోదరుడు భూమయ్య గారితో పరిచయం. ఇది ఒక దశాబ్దానికంటే ముందటి సందర్భం. ఆ తర్వాత కాలంలో హైకోర్టు న్యాయమూర్తిగా కరీంనగర్ జిల్లా పోర్ట్ఫోలియో జడ్జిగా అనేక పర్యాయాలు ఈ కరీంనగర్లో ఉన్నటువంటి అనేక మండలాలను, అనేక రెవెన్యూ డివిజన్స్ని, కరీంనగర్ పట్టణంలో కూడా అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది.
న్యాయ వ్యవస్థలో ప్రజలందరూ జ్ఞానవంతులు కావాలని, ముఖ్యంగా చట్టాల ఎడల అవగాహన పెరగాలని.
అండి, నేను ఒకరోజు ఉదయం పొద్దున లేవగానే ఫేస్బుక్ చూడగానే ఇలా చనిపోయిన వార్త కొద్దిసేపటి దాకా నమ్మలేదు. అది అబద్ధమైతే బాగుండు, ఎవరైనా తెలియక పెట్టిందో అని కొద్దిసేపు చాలా బాధపడ్డా. తర్వాత చాలామంది మిత్రులు ఫోన్ చేసి ఇలా భూమన్న రాత్రి సన్స్ట్రోక్ వచ్చి గుండెపోటుతో చనిపోయిండ్రు అంటే తట్టుకోలేకపోయాను. గత 10 సంవత్సరాల నుంచి ఈ నియోజకవర్గంలో నేను వచ్చినప్పటి నుంచి మొదటి నుంచి కూడా నాకు ఎన్నో సలహాలు ఇస్తూ నిరంతరం ఆయన ఎప్పుడు కూడా దళితుల అభ్యున్నతి కోసం, దళితులను ఏ విధంగా పైకి తీసుకురావాలనే అంశాల మీద ఎప్పుడు కూడా మాట్లాడుతుండే. ఆయన మరణం నాకు వ్యక్తిగతంతో పాటు పూర్తిగా దళిత సమాజానికి కూడా తీరని లోటు. ఇలా మేమే ఇంత బాధపడుతున్నామంటే వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా తట్టుకోలేని విషయం. కాకపోతే భగవంతుడు అన్యాయం చేసిండు. వాళ్ళ కుటుంబానికి మనోధైర్యం కల్పించాలి. వాళ్ళ కుటుంబానికి మేమందరం కూడా పూర్తిగా అండదండలు ఉంటాయి. వారు సర్వీస్లో ఉన్నప్పుడు చనిపోయినారు. ప్రభుత్వం నుంచి రావాల్సిన అన్ని రకాల బెనిఫిట్స్ కానీ ఇతర ఏ సహాయమైనా నేను ముందుండి వాళ్ళకు కుటుంబ సభ్యుల్లాగా వాళ్ళకి నిరంతరం చేదోడు వాదోడుగా ఉంటానని చెప్పి ఆయన ఆత్మకు శాంతి చేకూరాలి అని భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
అలాంటిది ఈరోజు ఇలాంటి పరిస్థితుల్లో రావడం చాలా దురదృష్టకరం. ఆయన ఎక్కడున్నా మన అందరికీ ఒక మార్గనిర్దేశ అయ్యాడు. అది మాత్రం అందరు గమనించాలి. ఆయన ఇక్కడ చాలా వరకు అందరూ చొప్పదండి ఈ కరీంనగర్ ఉమ్మడి జిల్లా గురించి చెప్తున్నారు. కానీ ఆయన ఒక నిజమైన రాష్ట్ర నాయకత్వంలో అనేక కార్యక్రమాల్లో ముందుండి చాలా గొప్పగా మాకు కూడా స్ఫూర్తిదాయకమైనటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఆయన All India Schedule Caste Right Protection సొసైటీకి జిల్లా అధ్యక్షుడు కూడా ఒక 5 సంవత్సరాలు చేశారు. అలాగే కాకుండా All India Confederation of ST SC Organisations ఇది ఏదైతే ఉందో, ఈరోజు ఉదిత్ రాజ్ గారు నేషనల్ చైర్మన్ ఉన్నారు ఢిల్లీలో. ఆయన ఆధ్వర్యంలో జరుగుతున్న దానిలో కూడా తను కన్వీనర్గా కూడా బాధ్యతలు నిర్వహించి అలాంటి అంశాలు కూడా చేశారు. అంటే ఒక ఉద్యోగమే కాదు, ఉపాధ్యాయ వర్గానికే కాదు, తన ఇక్కడున్న దళిత పీడిత పేద ప్రజల వైపునే కాకుండా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అనేక అంశాలపైన కూడా ఆయన క్షుణ్ణంగా చాలా గొప్పగా అధ్యయనం చేస్తూ మాకు కూడా ఎన్నో మార్గదర్శకాలు ఇచ్చేవారు. ఎలాగైతే మేము పార్లమెంటుకి అంబేద్కర్ గారి పేరు పెట్టాలని ఒక నినాదంతో తెలంగాణ నుంచి మూవ్ అయ్యామో, రాష్ట్ర జాతీయ వ్యాప్తంగా మేము ఢిల్లీలో మీటింగ్ పెట్టి అక్కడ కూడా చేసినప్పటికీ తనెంతో దగ్గరుండి మాకు కొన్ని కొన్ని సూచనలు, సలహాలు ఇవ్వడం, అవి మాకు అన్నీ గుర్తొస్తున్నాయి. చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఒక మంచి వ్యక్తిని మేము నిజంగా ఈరోజు కోల్పోయాం. మీరు దయచేసి ఆయన యొక్క చేసిన ఈ ఎన్ని కార్యక్రమాలు ఉన్నాయో ఆ అన్ని కార్యక్రమాల్ని మనము ఒక దిక్సూచిగా భావించాలి, ఒక మార్గదర్శకంగా తీసుకోవాలి. ఆయన లేని లోటు నిజంగా మనకు పూరించలేము.
అందరితో కలుపుగోలుగా ఉంటూ అందరి మన్ననలు అందుకున్న వ్యక్తి. ఒక్క వ్యక్తి నాలుగు మండలాలకు విద్యాధికారిగా ఉండడం అంటే సామాన్యమైన విషయం కాదు. ఎందుకంటే విద్యా వ్యవస్థలో ఎన్నో లోపాలు, అనేక మనస్పర్ధలు ఉంటాయి. వాటిని అన్నింటిని కూడా చక్కదిద్ది అందరి మన్ననలు పొంది ఈరోజు మనలో లేకపోవడం విచారకరం. భూమన్న గారి మరణం ఒక చొప్పదండికే కాదు, మన కరీంనగర్ జిల్లాలో ఉండే మనందరు కూడా తీరని లోటు అని చెప్పి సందర్భంగా నేను మనవి చేసుకుంటూ, వారి కుటుంబ సభ్యులకు సంతాపాలు తెలియజేస్తూ, వారి ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.